నన్ను క్షమించయ్యా, ఇదిగో నా పాపాలని సన్నిధిలో ఒప్పుకుంటున్నానయ్యా అని ఎవరైతే హృదయపూర్వకంగా ఇష్టపడి పాపాలు ఒప్పుకోవడానికి సిద్ధపడతారో వారు మీ కుడి చేతిని చూపించి నేను ప్రార్థన చేస్తా. ఎవరైనా ఇక్కడ కూర్చున్న వాళ్ళలో, అయ్యా ఇదిగో నా హృదయంలోకి నిన్ను పిలుస్తా ఉన్నాను ప్రభువా అని ఎవరైనా ఇష్టపడితే నీ కుడి చేయి చూపించి నేను ప్రార్థన చేస్తా. ఎవరైనా ఉన్నారా ఇక్కడ కూర్చున్న వాళ్ళలో? ఎనీబడి? ఎనీబడి? అమ్మా, అయ్యా, అవకాశం మరలా రాకపోవచ్చు. అమ్మా, దేవుడు నిన్ను దీవించును గాక. దేవుడు నిన్ను దీవించును గాక. ఇంకెవరైనా ఉన్నారా? ఇదిగో పాపం చేయటానికి లేని సిగ్గు, ప్రభువుని హృదయంలో చేర్చుకోవడానికి ఎందుకు? ధనవంతుడు భూమి మీద ప్రభువుని హృదయంలో చేర్చుకోకుండా లోకాన్ని విడిచాడు. ఎవరైనా ఇక్కడ కూర్చున్న వాళ్ళలో, అమ్మా, దేవుడు నిన్ను మిమ్మల్ని దీవించును గాక. ఇంకెవరైనా ఉన్నారా? ఎవరు కళ్ళు తెరవద్దు, ఎవరు కళ్ళు తెరవద్దు. ప్రార్థన చేయబోతా ఉన్నా. ఎవరైతే కుడిహస్తాన్ని చూపించారో వారు లేచి నిలబడండి, నేను ప్రార్థన చేస్తాను. పర్లేదు, ధైర్యంగా. అమ్మా, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఎవరైతే కుడిహస్తాలు చూపించారో వాళ్ళు లేచి నిలబడండి, నేను ప్రార్థన చేస్తాను. ఎవరు కళ్ళు తెరవద్దు. అమ్మా, నిలబడిన వారు మీ హృదయంలో ఒక చిన్న ప్రార్థన చేయండి. అయ్యా, అయ్యా, ఇంతవరకు నాకు నచ్చినట్లు బ్రతికా, నాకు నచ్చినట్లు జీవించా, ప్రభా, నన్ను క్షమించయ్యా. ఇదిగో ఇప్పుడే నా పాపాలు మీ సన్నిధిలో ఒప్పుకుంటున్నానయ్యా, మీ రక్తంలో నన్ను కడుగయ్యా అని చిన్న ప్రార్థన చేయి. ప్రభు నీ పాపాలు క్షమించి, ఆయన పరిశుద్ధమైన రక్తంలో నీ పాపాలు కడిగి పవిత్రపరిచి పరలోక రాజ్యంలో నిన్ను నన్ను చేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు.